2వ తారీఖు సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 55వ అధ్యాయము 16, 17 వచనములు. నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. సహోదరి సహోదరులారా, ఎవరైతే ప్రభుపై విశ్వాసంతో మొరపెడతారో వారికి ప్రభు నుండి సహాయం తప్పకుండా అందుతుంది. దేవుని వాక్యం చెప్తుంది, సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును అని. మనము ప్రార్థన ఎంతసేపు చేస్తున్నాము అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. కొంతమంది అంటూ ఉంటారు, ప్రభు నా జీవితంలో ఇది జరిగిస్తే బాగుండు, అది జరిగిస్తే బాగుండు అని అనుకుంటూ ఉంటారు. అయితే వాటి నిమిత్తము ప్రభు సన్నిధిలో ఎంతసేపు ప్రార్థిస్తున్నాము అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. దానియేలు రోజునకు 3 సార్లు ప్రార్థించెను అని దేవుని వాక్యం చెప్తుంది. మనం ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాము? కొంతమంది ఏదైనా శ్రమ వస్తే తప్ప ప్రార్థించరు. ఆ శ్రమ నుండి విడుదల పొందిన తర్వాత ప్రభువుని మర్చిపోతూ ఉంటారు. ప్రభు మన జీవితంలో జరిగించిన ప్రతి మేలుని బట్టి ఎప్పుడూ కృతజ్ఞత హృదయాన్ని కలిగి ఉండాలి. అలాగే ప్రతిరోజు వీలైనంత ఎక్కువ సమయాన్ని ప్రార్థనలో గడపడానికి ప్రయత్నించాలి. సమయం లేదు అని అనుకోవడం కాదు, కానీ మనం మన జీవితంలో దేనినైతే ముఖ్యంగా అనుకుంటామో దానికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటాము. కాబట్టి ప్రార్థనను అశ్రద్ధ చేసేవారంగా మనం ఉండకూడదు. వీలైనంత వరకు ఎక్కువ సమయంలో ప్రార్థనలో గడుపుతూ ప్రభువునకు విశ్వాసంతో మొరపెట్టాలి. విశ్వాసంతో చేసే ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. ఎవరైతే ప్రభుపై విశ్వాసంతో మొరపెడతారో ప్రభువే వారి ప్రార్థనను ఆలకిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ప్రార్థనకు ఎక్కువ సమయాన్ని ఇస్తూ ప్రతిదినము ప్రార్థనలో ఎక్కువ సమయాన్ని గడపడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. 1-2 సార్లు ప్రార్థించి ఆపేసే వారముగా కాకుండా ప్రతిదినము మీపై గొప్ప విశ్వాసంతో మొరపెట్టే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. ఎదురు చూసే సమయంలో మీరే మా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. ప్రార్థనకు ఎక్కువ సమయాన్ని కేటాయించి విశ్వాసంతో ప్రార్థిస్తూ మీరు నిర్ణయించిన సమయం కోసం ఓపికతో కనిపెట్టే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.